హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. నేను ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి ఆలుగడ్డ ఫ్రై చేశానండి. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లలోకి అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. దీనికోసం నేను ముందుగా 5 మీడియం సైజ్ ఆలుగడ్డలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నాను. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకుందామండి ఆయిల్లో. తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి ఆలుగడ్డలని. మూత అనేది పెట్టకూడదండి, ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి ఆలుగడ్డలు. ఇప్పుడు కొత్త ఆలుగడ్డలు వస్తున్నాయి కదండి, కొంచెం గట్టిగా అవుతాయి, జాగ్రత్తగా కలుపుకోండి. ఈ విధంగా 10-10 నిమిషాలకు ఒకసారి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వీటిని కొంచెం మంచిగా ఏగే వరకు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేసుకుందామండి. ఈ పసుపు మొత్తాన్ని కలుపుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇవి ఇంకొంచెం వేగాలండి. మా పిల్లలకైతే ఈ విధంగా చేస్తానండి. చిన్నప్పటి నుంచి ఇలానే అలవాటు. ఆనియన్స్, పోపు దినుసులు ఇటువంటి ఏమన్నా వేస్ట్ చేస్తే కర్రీ అస్సలు నచ్చదు. నేను ఈ విధంగా చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్ట్ ఏ విధంగా వచ్చిందనేది కామెంట్ చేయండి. చూసారా, ఈ వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టారంటే ఆలుగడ్డ ముక్కలు అనేది చాలా డ్రైగా గట్టిగా అయిపోతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో నేను 1 టీ స్పూన్ కారం వేసానండి. ఈ కారాన్ని కూడా కొంచెం మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇవి కొంచెం మంచిగా మిక్స్ అయ్యి ముక్కలకు పట్టే విధంగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆలుగడ్డ ఫ్రై అనేది రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Prabhavlogs. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఆలుగడ్డ ఫ్రై అనేది రెడీ అయింది. చూసారా, పుల్లు పుల్లుగా ఎంత మంచిగా వచ్చిందో. Subscribe my channel Prabhavlogs. Bye అండి అందరికీ.